నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందువులు చాలా పరమ పవిత్ర దినంగా దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటారు. దీపావళి హిందువుల చైతన్యానికి సంకేతం. అలాంటి రోజున తెలంగాణలోని రాజన్న సిరిసిల్లాలోని నాగారం గ్రామంలో దారుణమైన దాడి జరిగింది. కాషాయ జెండాలను అక్కడి అధికారులు లాగి పారేశారు. ఇదంతా కూడా అక్కడి గ్రామ పంచాయతీ కార్యదర్శి మహ్మద్ అఫ్సానా ఆదేశాల ప్రకారమే జరిగినట్టు తెలుస్తోంది. హిందువుల సాంస్కృతిక ఉనికిని దెబ్బతీసే విధంగా మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొట్టేలా ఈ మహిళా అధికారి ప్రవర్తించిందని గ్రామస్తులంతా ఉడికిపోతున్నారు. ఇది ఎంత మాత్రము క్షమించరాని నేరమని మండిపడుతున్నారు. అందరూ దీపావళి పర్వదినం జరుపుకుంటున్న సమయంలోనే పరమ పవిత్రమైన కాషాయ ధ్వజాన్ని లాగిపారేయడం కలకలం రేపింది. అయితే దీపావళి రోజుని ఇలాంటి హేయమైన చర్యకు పాల్పడడం యాదృచ్ఛికమేనే కాదని, హిందువుల భావోద్వేగాలను అణిచివేయాలని, సనాతన ధర్మాన్ని అవమానించాలన్న దురుద్దేశంతోనే ఇలాంటి కుట్రలకు తెరలేపారని గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. తమ కళ్ళెదుటే, అది కూడా పండుగ పూట, పరమ పవిత్రమైన కాషాయ ధ్వజాన్ని తూలనాడే విధంగా ప్రవర్తించారని, కాషాయ ధ్వజాన్ని అగౌరవపరిచిన మహిళా అధికారి మహమ్మద్ అఫ్సానాను వెంటనే విధుల్లో నుంచి తొలగించి ఆమెపై కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామంలోని హిందువులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు. లేదంటే హిందూ సమాజం ఈ అవమానాన్ని భరించలేని స్థితిలో ఉందని అంటున్నారు. అచ్చు ఇలాంటి ఘటనే దసరా నవరాత్రుల సమయంలో బతుకమ్మ సంబరాల్లో ఆదిలాబాద్ జిల్లాలో కూడా జరిగింది. అక్కడి జందాపూర్ గ్రామంలో బతుకమ్మ ఘాట్ పైనే అక్కడ పంచాయతీ కార్యదర్శి సుల్తానా బేగం తన కారును ఎక్కించేశారు. అంతేకాకుండా అత్యంత దురుసుగా, హేళనగా మాట్లాడారు. తెలంగాణ పల్లెల్లో బతుకమ్మ అంటే తమ అస్తిత్వంగా భావిస్తారు. అలాంటి బతుకమ్మ గద్దెపై నుంచి తన కారును తీసుకెళ్లి సుల్తానా బేగం దానిని ధ్వంసం చేసింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి, పంచాయతీ కార్యదర్శి సుల్తానా బేగం తన కారు ఎక్కించి ధ్వంసం చేయడం అంటే ఇది కేవలం నిర్లక్ష్యం కాదు. ఇది మన తెలంగాణ తల్లిని, మాతృమూర్తి స్వరూపాన్ని, ఆడబిడ్డల పవిత్రతను అవమానించినట్లేనని గ్రామంలోని హిందువులు మండిపడ్డారు. అంతేకాకుండా ఆమెను విధుల్లో నుంచి తొలగించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి వారికి కఠినమైన శిక్షలు విధించాలి. భవిష్యత్తులో మరోసారి ఎవరూ కూడా హిందువులను, హిందువుల మనోభావాలను అగౌరవపరచకుండా చూడాలి. తమ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఇలాంటి నీచ చర్యలను ఉపేక్షించడం ఎంత మాత్రం సరికాదు. మన భావోద్వేగాలను గౌరవించి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగంపై ఉంది. హిందూ భక్తి శ్రద్ధలతో పండుగలు జరుపుకునే రోజున జరిగిన ఈ దారుణమైన అవమానాలు హిందూ సమాజం అంతా తేలికగా మర్చిపోదు. ధర్మం జయించాలి, న్యాయం నిలబడాలి. బాధ్యులైన ముస్లిం అధికారులుగా పేరుపడ్డ వారిపై ఉక్కుపాదం మోపాలని హిందువులు డిమాండ్ చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.